అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి Ammamaataku స్వాగతం. మన ఆనంద నిలయానికి చిన్నారి తాండవ కృష్ణుడు వచ్చిన కాడి నుంచి ప్రతిరోజు పండుగ కిందే ఉంటుందండి. కృష్ణయ్య వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఏదో ఒక విశేషమైన పూజ చేసుకుంటూనే ఉన్నాను, ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉన్నారు. అలా ఒక పండగ వాతావరణాన్ని కృష్ణయ్య తీసుకొచ్చాడా అనేలాగా అనిపిస్తుందండి. కృష్ణయ్య విగ్రహాన్ని తెచ్చాను, ఇక్కడ ప్లేస్ చేశాను, మీ అందరికీ తెలుసు కదండి. అయితే ఇది తాత్కాలికంగా మాత్రమే ఇక్కడ పెట్టించాను. మీరందరూ కూడా చెప్పారు కదా, కృష్ణయ్యకి కొలనులాగా కట్టించి అందులో విగ్రహం పెట్టండి అని చెప్పి, దానికి మనిషిని మాట్లాడి తాపి మేస్త్రిని పిలిచి కట్టించాలి కదండి. ప్రస్తుతానికైతే మన ఇంట్లోనే ఉన్న వరలు ఉన్నాయన్నమాట. వరలు అంటే తెలుసు కదా, బావికి ఉపయోగించే ఆ రౌండ్ సిమెంట్వి, అవి ఒక రెండు ఉన్నాయి. ఇటొకటి అటొకటి వేసి ఉంచాం, బుద్ధుణ్ణి పెట్టేదాన్ని కదండి. దాని మీదే ఒక పెద్ద రాయి పెట్టి దాని మీద ఈ కృష్ణుణ్ణి ఇలాగా ప్లేస్ చేశాం కదా. ముందేమో తులసి కోట వెంపుకి అటుకు తిప్పి పెట్టించాము. అలా బాగాలేదునని ఇటుకు తిప్పితే చాలా బాగున్నదండి. అసలు ఉయ్యాల్లో కూర్చుంటే ఇంకా కృష్ణయ్య మనవంకే చూస్తున్నట్లుంటుంది. గేటు తీసుంటే కనుక బేబీ వాళ్ళ ఇంటి వరకు కూడా కనిపిస్తాడండి కృష్ణయ్య. వాళ్ళంతా కూడా చెప్తారు, ఆంటీ మా ఇంటి వరకు కనిపిస్తాడండి మీ కృష్ణయ్య అని చెప్పి అక్కడి నుంచి చూస్తూ ఉంటారంట వాళ్ళు. అంతా ఓకే అండి, బాగుంది. అయితే ఈ నలుచదరం మొక్కల కోసం ఉంచాను చూడండి, ఆ మధ్యలో ప్లేస్ చేశాను ఈ కృష్ణయ్యని. అంటే అది తాత్కాలికంగానేనండి, ఇప్పుడు పర్మనెంట్గా కట్టించాలని అనుకుంటున్నాను. వెనక కృష్ణయ్య వెనకాల ఒక మామిడి చెట్టుని మనం పాతటం జరిగిందండి. ఆ మామిడి చెట్టు దిగువకి ఈ కృష్ణయ్య మొత్తం వరంతా కూడా అక్కడికి పెట్టేస్తే ఇదంతా మొక్కల కోసం ఖాళీ ప్లేసు ఉంటుంది అనేది ఒక ఆలోచన అన్నమాట అండి. ఎందుకంటే ఇప్పుడు మధ్యలో కృష్ణయ్య ఉండటం వల్ల మొత్తం మొక్కలు ఏవో అలా అలా ప్లేస్ చేసాము, తక్కువ మొక్కలు పట్టినాయి. ఇప్పుడు మామిడి చెట్టు ఉందనుకోండి, ఆ మామిడి చెట్టు దిగువన ఎటువంటి మొక్కలు వేయటానికి ఉండదు, పెరగవు కదా. అందుకని ఈ కృష్ణయ్యని మామిడి చెట్టు దిగువకి పెట్టామనుకోండి, మామిడి చెట్టు పెరిగినా చక్కగా ఆ కాండం దగ్గర ఈ కృష్ణయ్యకి ఒక ప్లేస్ లాగా గట్టులాగా కూడా ఉంటుంది అని అనిపిస్తోందండి. అయితే ఈ విగ్రహం ఏదో చిన్నది తేలికపాటి విగ్రహం కాదండి, సిమెంటుతో తయారు చేయించిన పెద్ద విగ్రహం అనమాట. ఐదు అడుగుల విగ్రహం. దాన్ని పట్టాలన్నా ప్లేస్ మార్చాలన్నా ఒక ఐదు ఆరుగురన్నా కావాల్సి వస్తుందండి.
ఇప్పుడు పర్మనెంట్గా కట్టించాలి అనంటే ఆ మామిడి చెట్టు దిగువన కట్టించాలా, ఈ సెంటర్లోకి కట్టించాలా మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇప్పుడు నేను పెట్టింది తాత్కాలికంగా ప్లేస్ చేశాను. పర్మనెంట్గా కట్టించిన తర్వాత ఇక ఎటువంటి మార్పులు చేయటానికి ఉండదు కదండి. అందుకోసం అనమాట ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తూ ఉన్నాము. మా బేబీతో చెప్పాను అనమాట, కృష్ణయ్యని వెనక్కి పెట్టి చూడాలి, అసలు ఎలా బాగుంటుంది ఏంటి నాకు ఐడియా ఉండట్లేదు, పైగా మొక్కలు వేసుకోవటానికి ఎక్కువ ప్లేస్ మిగలట్లేదు, అదనమాట అండి ఇక్కడ ప్రాబ్లము. మీకు అర్థమై ఉంటుంది. సెంటర్లో ఉన్నాడు కదా కృష్ణయ్య, ఆ మిగిలిన చుట్టూ ప్లేస్లో మాత్రమే మనం వేయగలం. పైగా ఇప్పుడు కట్టించేది కొద్దిగా పెద్ద వారాన్ని కట్టిద్దామని అనుకుంటున్నాను. అంటే కొంచెం కొలంలాగా కట్టించి అందులో కలువ పువ్వులు వేసి కొంచెం ఈ చిన్న చిన్న ఫిష్లో ఏయో వేయాలి అనుకుంటున్నాం కదండి. అవి వేయించేటప్పుడు ఇంకొంచెం పెద్ద వర అయితే బాగుంటుంది అని ఇంకొంచెం పెద్ద వర కట్టిస్తే మొత్తానికి ఆ ప్లేస్ అంతా కూడా కవర్ అయిపోతుంది కదా, అందువలన వెనక్కి జరుపుదామని అనుకుంటున్నాను. నిజానికి కృష్ణయ్య ఈ సెంటర్లోనే ఉంటాడు అని చెప్పి రెండు పారిజాతం మొక్కల్ని కూడా అటొకటి ఇటొకటి నాటించానండి. రాజమండ్రి నుంచి తెచ్చిన వాటిల్లో పారిజాతం మొక్కలు కూడా తెచ్చాను. రోజుకో పది పువ్వులు అట్లా పూస్తున్నాయండి. ఇవిగోండి, ఇంతంత చెట్లే అయినా కూడా చక్కగా పూస్తూ ఉంటాయి. కృష్ణయ్య రింగ్ ఉన్నది కదా, రౌండ్ ఉంది కదా, ఇటొక మొక్క అటొక మొక్క నాటించాను అనమాట. మీరందరూ అంటున్నారు కదా పారిజాతం మొక్కలు వేయించండి అని, ఆల్రెడీ వేశానండి. ఇక్కడే ఉంటాడు కదా సెంటర్లో అని చెప్పి అటొకటి ఇటొకటి పాతించేశాను కూడా. అలానే మన వాళ్ళు కృష్ణయ్య మీద ఒక షెల్టర్ లాగా గొడుగు కానీ ఏమన్నా పెట్టించండి అంటున్నారు, లేదా షెల్టర్ ఏమన్నా రేకులది వేయించండి అని అంటున్నారు. అలా కాదండి, ఎండకి వానకి తడిచినా ఏం అవ్వకుండా ఉండే విధంగానే మనం విగ్రహాన్ని తయారు చేయించడం జరిగిందనమాట. ఎందుకంటే వనవిహారం చేస్తున్నట్టుగా కృష్ణయ్య ఓపెన్గా ఉండాలి అనేది నా కోరిక అన్నమాట అండి. ఇప్పుడు ఈ కృష్ణయ్యని వెనక మామిడి చెట్టు కనిపిస్తుంది చూడండి, ఆ చెట్టు దగ్గరికి జరిపించాలి నేనంటే, అంటే అక్కడ కట్టించేద్దాము అనుకుంటే వన్స్ కట్టిస్తే ఇక తిరుగు ఉండదండి. ఇది సెంటర్లో ఉంచాలా వెనక్కి జరపాలా, ఇది మాత్రం నాకు ఒక థౌజండ్ డాలర్స్ క్వశ్చన్ లాగా తయారైందనమాట అండి. మా బేబీతోటి చెప్పాను, అయితే పిల్లలు ఉన్నప్పుడు తీసుకొస్తానా అంటే వెనక్కి జరిపించి చూద్దాము, ఒకవేళ బాగుంటే అక్కడే కట్టిద్దురు కానీ లేదు అని అంటే ఈ సెంటర్కి కట్టిద్దాము అని మేము డిసైడ్ చేసుకున్నాం అనమాట అండి. ఈరోజు ఎలాగైనా సరే పిల్లల్ని తీసుకొస్తాను అని అంది. వాళ్ళ అబ్బాయి, స్నేహితులు, మా ఇంటి దగ్గర వాళ్ళ పిల్లలు అందరూ ఉంటారనమాట అండి.
వాళ్ళందరినీ తీసుకువస్తే జరపగలరు. ఎందుకంటే ఈ కృష్ణయ్య విగ్రహం చాలా బరువైన విగ్రహం అని చెప్పాను కదండి, ఒకళ్ళు ఇద్దరి వల్ల అవదండి. మన ముద్దుల బాలకృష్ణయ్య ఎక్కడ తనకి నచ్చినట్లుగా ఉంటే అక్కడ ఏర్పాటు చేసుకుంటాడు. కానీ మనం ముందు ఒకటి రెండు ఆలోచనలు చెయ్యాలి కదండి. అందుకని ఈరోజు ముందుగా వెనక్కి జరిపిస్తున్నానండి. ఇదిగోండి, సందలాడిన తర్వాత ఈ పిల్లలందరూ వచ్చారండి. కృష్ణయ్యని వెనక్కి జరపడం అంటే అదేం చిన్న విషయం కాదండి. మొత్తం ముందు కృష్ణయ్యని తీసి పక్కన పెట్టాలి. ఆ తర్వాత ఒక పెద్ద రౌండ్ గ్రానైట్ పలక వే ఉంటుందండి మధ్యలో, అది తీసి పక్కన పెట్టి ఆ తర్వాత వర తీసి వెనక్కేసి ఆ మధ్యలో ఒక ఎత్తు రాయి ఒకటి వేసానండి. ఎన్ని సెట్టింగులు చేశాను అనుకుంటున్నారండి ఈ మాత్రం కనపడటానికి? <laughs> ఎందుకంటే ఇది టెంపరీ అని చెప్పాను కదా, అందుకని అనమాట అండి. ఇప్పుడు కట్టించేది ఒక వారంలో వచ్చి కడతామని అన్నారనమాట. అందుకనే ఈలోపే మనం ప్లేస్ని సెట్ చేసుకోవాలి. అందుకోసం అనమాట అండి ఈరోజు పిల్లలందరూ వచ్చి కృష్ణయ్యని వెనక్కి అంటే ఒక నాలుగైదు అడుగుల వెనక్కి జరిపేస్తున్నారనమాట అండి. ఇదిగోండి, మామిడి చెట్టు దిగువకి ఈ వరల్ని జరిపి కృష్ణయ్యని అక్కడ పెట్టారు. మీకు అర్థమయ్యి ఉంటుందండి, అంటే కొంచెం చీకటిగా ఉంది కదా, మీకు క్లియర్గా కనపడట్లేదు. కరెక్ట్గా ఆ మామిడి చెట్టు దిగువకి కృష్ణయ్య ఉన్నట్లుగా ఇదిగోండి ఈ విధంగా సెట్ చేసి వెళ్ళారనమాట అండి. ఇంకా తర్వాత మిగతా మొక్కలు అవన్నీ కూడా మేము పెట్టుకుంటున్నాం. మరి ఇక్కడ అంతా సెట్ చేసి ఉంచాం కదా, అవన్నీ తీసి బేబీ నేను ఇద్దరము కృష్ణయ్య చుట్టూ పెడుతున్నాం అనమాట అండి. ఆ చుట్టూ టబ్బుల్లో ఉన్న మొక్కలు అవన్నీ కూడా కృష్ణయ్య చుట్టూ పెట్టేశామన్నమాట అండి. ఇదిగోండి కృష్ణయ్య వెనక్కి జరిపి మామిడి చెట్టు దిగువన పెట్టించాం కదా. ఇలాగైతే మొత్తం ఖాళీ స్థలంగా కనిపిస్తోంది, అంటే మొక్కలు కొంచెం ఖాళీగా పెరుగుతాయి అనమాట. మీకు నైట్ టైం కదా క్లియర్గా కనపడట్లేదు, డే టైం చూపిస్తానండి. ఇదిగోండి మార్నింగ్కి ఇలా ఉన్నదండి కృష్ణయ్య రౌండ్. అదిగోండి ఎంత జరిగిందో మీకు గమనిస్తే తెలుస్తుంది. ఇప్పుడు మామిడి చెట్టు దిగువన కట్టించాలా పర్మనెంట్గా, ఈ ఇదివరకు ఉన్నట్లు ఈ సెంటర్కి కట్టించాలా? ఇది నాకు ఎంత ఆలోచించినా తట్టట్లేదండి. మీకు గనక ఏదన్నా ఆలోచన తడితే చెప్పండి. ఎందుకంటే మనం పర్మనెంట్గా కట్టించడానికి వారం రోజులు టైం ఉన్నదండి. మేస్త్రి గారు ఒక వారంలో వచ్చి కడతానని అన్నారు. ఈలోపు మనం ప్లేస్ డిసైడ్ అవ్వాలండి. కాకపోతే బేబీ మాత్రం మా ఇంటి వరకు కనపడట్లేదండి కృష్ణుడు అని చెప్పింది. మనం ఉయ్యాల్లో కూర్చున్నా సరే ఇదిగోండి ఈ విధంగా కనిపిస్తున్నాడు. ఇదిగోండి ఇప్పుడు నేను జస్ట్ ఉయ్యాల్లో కూర్చుని తీస్తున్నాను అనమాట వీడియో. తులసికోట కృష్ణుడు అన్నీ కనిపిస్తూ ఉన్నాయి. కాకపోతే ఎక్కడ పర్మనెంట్గా కట్టించాలి అనేది నాకు తోచట్లేదు. మీకు తెలిస్తే కొంచెం సలహా చెప్పండి. మన ఫ్యామిలీ అందరికీ కూడా మన బృందావనం గురించి తెలుసండి. ఆ మామిడి చెట్టు దిగువన కట్టించిన సెంటర్కి కట్టించిన ఈ ఒకే ఒక్క ముక్క మీ కామెంట్లో చెప్పండి, నాకు సరిపోతుంది. మీ అందరి సలహా కోసం బుజ్జి కృష్ణయ్య నేను ఎదురు చూస్తూ ఉంటామండి. రోజుకి ఇదేనండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.